వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల అకౌంట్కి పంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి బూత్కి వచ్చి మీరు ఒక 2 బటన్లో ఫ్యాన్ గుర్తు మీద పార్లమెంట్కి అసెంబ్లీకి గుర్తి మీరు కనుక ఓటేసినట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ పిల్లల చదువులకు కానీ, మీ ఆరోగ్య సమస్యలకు కానీ, మీ కుటుంబాలకు రావాల్సినటువంటి ఆర్థిక సమస్యలు తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటాడని చెప్పి ప్రజల మనిషి, పేదల మనిషి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకి రాజ్యాధికారం అందించాలన్నటువంటి ఒకే ఒక దృక్పథంతో పనిచేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, మరి మన నందిగం సురేష్ రాజధాని వెంకటాయపాలెం ఉద్దండరాయనపాలెంలో ఉండేవాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ ఉన్నటువంటి పొలాలను తగలెట్టారంట. పొలాలని తగలెడతాం సాధ్యమవుద్దా? ఆ కేసు పెట్టి సురేష్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కొట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేయించాడని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇమ్మని చెప్పి నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఉద్దండరాయపాలెం వెళ్ళి సురేష్ అని చెప్పి మన పార్టీ సింపథైజరు కార్యకర్త పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారు, ఏమి జరిగిందో ఒకసారి వెళ్ళి నువ్వు పరిశీలించి నాకు సమాచారం చెప్పమని చెప్పి ఆయన నన్ను పంపించడం జరిగింది. ఆ రోజు ఉద్దండరాయపాలెం వెళ్తే సురేష్ నేను చూస్తే చాలా భీతిగా, అంటే పోలీసు వాళ్ళు పెట్టినటువంటి టార్చర్కి చాలా భయపడిపోయి ఉన్నాడు. ఆయన భార్య పిల్లలైతే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మమ్మల్ని నా భర్తని చంపేస్తాడని చెప్పి ఒక సామాన్యమైనటువంటి మీలాగా ఒక చిన్న కుటుంబం. నేను అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఎవరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నేను వస్తానని చెప్పి ఆయన సురేష్ ఇంటికి వచ్చి ధైర్యం చెప్పి జేబులో మరి 100 రూపాయలు ఉన్నాయో లేవో మరి సురేష్ దగ్గర ఆ రోజు బాపట్ల పార్లమెంటు సభ్యుడిగా పెట్టి బాపట్ల పార్లమెంటుకి గెలిపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అతని కోసం పార్టీ కోసం పనిచేసేటువంటి నిరుపేదల్ని నందిగాంలో జడ్పీటీసీ, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జడ్పీటీసీ, ఒక ఎకరం పొలం ఉంది, అతనికి మన మైలవరం సీట్ ఇచ్చాడు బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తికి. ఒక సర్పంచ్కి, ఒక ఇందిరమ్మ ఇంట్లో ఉండేటువంటి ఒక సర్పంచ్కి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ, నిరుపేదకి పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు తీసుకెళ్ళి ఇచ్చి గెలిపించుకొని వాళ్ళ తీసుకెళ్ళి రాజ్యసభలకు పంపించి పార్లమెంటుకు సంపాదించి పేదవాడైనా నీతిగా నిజాయితీగా పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు లాగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకి అసెంబ్లీకి పంపించి అత్యున్నతమైన స్థానంలో కూర్చోటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, గుడివాడలో సీటు 200 కోట్ల రూపాయలకి అమ్మేశాడు. ఆడెవడో ఎన్ఆర్ఐ, గుడివాడకు సంబంధం లేదు, వాడు వెళ్ళిపోయి ఎప్పుడో 30 ఏళ్ళు 35 ఏళ్ళు అయింది. వాడిని తీసుకొచ్చి 200 కోట్ల రూపాయలకి 50 కోట్ల రూపాయల ఫండు, 150 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతానంటే అమ్మేసినటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చే వాళ్ళకి రాజ్యసభలో పంపిస్తాడు, డబ్బులు ఇచ్చే వాళ్ళకి అసెంబ్లీకి పంపిస్తాడు, డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి పార్లమెంటుకి పంపిస్తాడు. సురేష్ లాంటి నిరుపేదల్ని, చిన్న కుటుంబాల్లో పుట్టినటువంటి వ్యక్తుల్ని పార్లమెంట్కి అసెంబ్లీకి మంత్రులుగా ఆయన క్యాబినెట్లోకి తీసుకుంటున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో చెప్పేటువంటి ఉద్దేశం పేదల పక్షాన, ఎస్సీల పక్షాన, బీసీల పక్షాన, ఎస్టీల పక్షాన, మైనార్టీల పక్షాన, నిరుపేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి ఉంటే డబ్బు ఉన్నటువంటి కోటీశ్వరులను తెచ్చుకుని